కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకించి అధికారంలోకి రాగానే స్వాగతించడం సరైంది కాదని ఏఐటీయూసీ అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని యూనియన్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బొగ్గు గనుల వేలానికి హాజరు కావడాన్ని ఆయన తప్పుబట్టారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా బొగ్గు గనుల వేలానికి ఆద్యం పోసిందని, దేశంలో మోదీ సర్కార్ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసేందుకు అడుగులు వేస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణలో బొగ్గు గనుల వేలంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు నాలుకల ధోరణిని అవలంబిస్తున్నాయన్నారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో గని కార్మికుల బతుకులు ప్రశ్నార్థకంగా మారాయన్నారు. బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా ఈ నెల 5 నుంచి 12 వరకు నిరసన కార్యక్రమాలను చేపట్టినట్లు ఆయన తెలిపారు. సింగరేణి సంస్థను కాపాడుకోవాలంటే ఐక్య పోరాటాలే శరణ్యమని, యూనియన్లకు అతీతంగా కార్మిక లోకం కదిలి రావాలని సీతారామయ్య పిలుపునిచ్చారు.
బొగ్గు గనుల వేలం రద్దు చేయాలని, సింగరేణి కంపెనీకి నామినేషన్ పద్ధతిలోనే ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో 5వ తేదీ నుండి పోరాట కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులను వేలం పెడుతూనే ప్రైవేటీకరణ చేయడం లేదని తప్పుడు విధానం చెప్తా ఉన్నారు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ఎట్లయితే అన్ని రాజకీయ పార్టీల కార్మిక సంఘాల మద్దతు తీసుకొని అక్కడ గుర్తింపు సంఘం ఏఐటీసీ పోరాడి వాళ్ళు సాధించుకోగలిగిందో, అట్లనే సింగరేణిలో కూడా 5వ తేదీ నాడు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు, కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేయాలి. 6వ తేదీ నుండి సింగరేణి హెడ్ ఆఫీసుల ముందు, జిఎం ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు, ధర్నాలు చేయాలని తీసుకున్న నిర్ణయానికి కార్మికులు, ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.